జై పెద్దమ్మ తల్లి. మా మల్లారెడ్డిపల్లి గ్రామం, వీణవంక మండలం, కరీంనగర్ జిల్లా. మా మల్లారెడ్డిపల్లి గ్రామంలోని పెద్దమ్మ తల్లి దేవాలయంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం నాడు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దాతల సహకారంతో ప్రతి శుక్రవారం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ వారంతో 34వ శుక్రవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు మా వీణవంక మండల ఎస్ఐ గారు ఆవుల తిరుపతి జన్మదినం మరియు మా మల్లారెడ్డిపల్లి గ్రామ గోనెల హర్షిత్ జన్మదినం సందర్భంగా వీరిద్దరి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి దాతలు ఎవరైనా కూడా మీ పిల్లల జన్మదినాల సందర్భంగా కానీ, మీ పెళ్లి రోజుల సందర్భంగా కానీ, ఏ సందర్భంలో అయినా కానీ మమ్మల్ని సంప్రదిస్తే మేము ప్రతి శుక్రవారం నాడు ఈ కార్యక్రమంలో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తాము. కావున ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తూ, మరి ఈరోజు ఇక్కడికి మా మల్లారెడ్డిపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి జంగంపల్లి గ్రామస్తులు కొంతమంది, ఇక్కడ వరి పోయడానికి వచ్చినటువంటి గ్రామస్తులు కూడా వాళ్ళు ఒక అమ్మవారికి ఈరోజు ఒక 500 రూపాయలు కూడా ఇక్కడ సహకారం అందించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కావున ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని భక్తులందరూ తెలియజేస్తున్నాము. జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి.